ఈరోజు మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. అందులో ముఖ్యంగా జీర్ణకోశ వ్యాధులు చాలామందిని ఇబ్బందులకు, చాలా రకాల కష్టాలకు లోను చేస్తుంది. జీర్ణకోశ వ్యాధులలో జీర్ణాశయ Cancer, జీర్ణాశయంలో పుళ్ళు, అల్సర్ అంటారు, ఇలాంటి రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ట్రబుల్ లేదా కడుపు ఉబ్బరం అని చెప్పేసి చెప్పుకుంటుంటాం. సో ఇవి రావడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. సమయానికి భోజనం చేయకపోవడం, వేళకి నిద్రించకపోవడం, తగిన పాలలో నీళ్లు తీసుకోకపోవడం, ఇలాంటి కారణాలు ఎన్నో ఉన్నాయి. సో ముఖ్యంగా మసాలాలు, కారంతో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు భుజించడం వల్ల కూడా జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. హోటల్, బయట హోటల్లో junk foods, fast foods, fry rice or deep fry curries ఇలాంటివి తినడం వల్ల కూడా ఎక్కువగా జీర్ణకోశ వ్యాధులు బారిన పడే అవకాశాలు ఉన్నాయి. అపోహలు చాలామందిలో నాకు గ్యాస్ట్రైటిస్ ఉంది, గ్యాస్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. కానీ ప్రతి ఇరవై మందిలో పదిహేను మంది అపోహలకే లోనవుతున్నారు. నిజానికి ఐదు ఆరు మంది ప్రజలలో మట్టుకే గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. నిర్దిష్టంగా గ్యాస్ ట్రబుల్ అంటే ఎవరికి సరిగ్గా తెలియదు, అవగాహన లోపం అంటాం దాన్ని. ఏమాత్రం ఇదైనప్పటికీ కొంచెం త్రేన్పులు ఎక్కువ వచ్చినా లేదా అపాన వాయువులు వెలువెడితే కూడా నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది, గ్యాస్ ప్రాబ్లం ఉందని చెప్పేసేసి అనుకుంటున్నారు. అలా అనుకొని విపరీతమైన మందులు వాడడం, మెడికల్ షాప్కి జాగ్రత్తగా వాళ్ళంతట వాళ్ళే వెళ్ళి సొంత వైద్యం చేసుకోవడం, ఎయిర్ యాంటాకో లేదా ప్యాంటప్రజోల్ లేకపోతే రెమిప్రజోల్ ఇలాంటి అధిక అత్యంత అధిక ప్రభావం కలిగినటువంటి మందులు వాడి చాలా ప్రమాదాలకి లోనవుతున్నారు. ఇలా వాడడం వల్ల ఎముకల సాంద్రత అంటే ఎముకలు బలహీన పడిపోతున్నాయి, కీళ్ళ నొప్పులు ఎక్కువగా పెరుగుతున్నాయి. దాన్నే రొమాటిక్ ఆర్థరైటిస్ అంటారు. ఎముకల్లో నొప్పి కీళ్ళపైన ప్రభావం కలుగుతుంది. కాబట్టి ఇలా సొంత నిర్ణయాలు తీసుకొని సొంతగా మందులు వాడడం ఏమాత్రం మంచిది కాదు.
ఏదైనా ప్రమాదం ఉంటే, ఏదైనా అవస్థ ఉంటే, ఎలాంటి లోపాలున్నా వైద్యునికి చూపించుకొని వారి వైద్యుని సలహా మేరకి మందులు వాడడం చాలా మంచిది. ఇవి జీర్ణకోశ వ్యాధులు రావడానికి కారణాలు ఏవైతే పైన చెప్పుకున్నట్టు మసాలాలు, కారాలు, ఉప్పులు ఇలాంటివి ఎక్కువగా తీసుకోకూడదు. డీప్ ఫ్రైలు తర్వాత ఇవన్నీ తీసుకోకుండా ఉండడమే మంచిది. అతి పుల్లన, అతి తీపి తీసుకోకపోవడం మంచిది. ఎక్కువగా ఊబకాయం ఉన్న వాళ్ళలో, బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళలో ఈ జబ్బులు, జీర్ణకోశ వ్యాధులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాకుండా ఉండడానికి జాగ్రత్తలు: మామూలుగా పూర్తిగా ఉడికిన ఆహార పదార్థాలు, తక్కువ నూనె కల పదార్థాలు, డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఉడికించిన ఆహారం, సాలిడ్ కర్రీస్, కూరలు లాంటివి అవి తీసుకోవడం చాలా మంచిది. జాగ్రత్తల విషయానికి వస్తే సమయానికి భోజనం చేయడం, సమయానికి నిద్రించడం, సరిపడే అన్ని నీళ్లు తాగడం చాలా మంచిది. రాత్రంతా మేలుకోవడం, ఎప్పుడో పన్నెండు గంటలకు పడుకోవడం, లేదా ఫోన్స్ ఎక్కువ చూడడం, ఇవన్నీ చేయడం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల కూడా జీర్ణాశయ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఈ నియమాలను పాటించడం మంచిది. ఈ వ్యాధి బారిన పడ్డవాళ్ళు దీనికి సరిపడేటువంటి చికిత్సా విధానం వాము, ఓమ అంటారు. వాము ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకొని శుభ్రమైన పాత్రలో తీసుకొని నిమ్మరసం, మామూలు తాజా నిమ్మకాయలు తీసుకొని వాము మునిగే వరకు వేసిపెట్టి రాత్రంతా అలాగే ఉంచి తెల్లవారి నీడను ఆరించాలి. మళ్ళీ అదే పాత్రలోకి తీసుకొని మళ్ళీ నిమ్మరసం వాము మునిగే వరకు వేసిపెట్టి ఉదయం ఎండించాలి. ఈ విధంగా ఒక ఏడు రోజులు ఉదయం ఎత్తిపెట్టి ఎండించడం, రాత్రి నిమ్మరసంలో నానబెట్టడం చేయాలి. ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు పూర్తిగా నిమ్మరసంతో కూడినటువంటి వామును ఎండించి పూర్తిగా చూర్ణం చేసుకుని దానికి సరిపడేంత ten to five grams or twelve grams వరకు సైంధవ లవణం పొడిని కలుపుకొని గాలి దూరని సీసాలో భద్రపరుచుకొని ఉదయము సాయంత్రం రెండు గ్రాములు మజ్జిగతో లేదా గోరువెచ్చటి నీటితో తీసుకోవడం వల్ల ఈ గ్యాస్ట్రైటిస్, కడుపు ఉబ్బరం తగ్గుతుంది. అది కాక జీర్ణకోశ వ్యాధుల్లో అల్సర్ అంటారు, డియోడినల్ అల్సర్, ఇంటెస్టైనల్ అల్సర్, స్మాల్ ఇంటెస్టైనా, ఇలా రకరకాల Ulcers వస్తుంటాయి ఈ గ్యాస్ట్రైటిస్తోనే. కాబట్టి ఈ Ulcers రాకుండా కూడా జాగ్రత్త పడడం ఎంతైనా మంచిది. ఈ విధంగా ఊరికేనే నాకు కడుపు ఉబ్బరం ఉంది, నా గ్యాస్ ఉందని చెప్పేసేసి అపోహలకి అసలు లోను కాకూడదు. ఉందా లేదా అనేది ఇద్దమిద్దంగా నిర్ధారించుకున్న తర్వాతే మందులు వాడాలి. ఊరికనే త్రేనుపులు రావడం వల్ల లేదా కడుపు ఉబ్బరం వల్ల వెంటనే ఇది గ్యాస్ అనుకొని తెలియని మందులు వాడడం అసలు మంచిది కాదు. ఆహారం వచ్చేసి పూర్తిగా ఉడికిన ఆహార పదార్థాలను సమపాలలో పళ్ళు తీసుకోవడం, సంత్రాలు కానీ, ఆరెంజెస్ అంటారు, మోసంబి కానీ, ద్రాక్షలు, అరటిపళ్ళు, ఇలా రకరకాల పళ్ళు, అన్ని రకాల పళ్ళు భోజనానంతరం తీసుకోవడం మంచిది. దీనివల్ల గ్యాస్ట్రైటిస్ రాకుండా కాపాడబడుతుంది. ఆహారం ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము సరి అయిన ఆహారం తీసుకోవడం మంచిది. ఉదయం అల్పాహారం ఏదైనా తీసుకోవచ్చు, మధ్యాహ్నం రైస్ భోజనం చేయొచ్చు. పూర్తిగా ఉడికిన భోజనము మరియు కూరగాయలన్నీ కూడా తీసుకోవడం మంచిది. ప్రతిరోజు రకరకాల కూరగాయలు రోజు మార్చి రోజు వారంలో ఎనిమిది తొమ్మిది రకాల మొత్తం కూరగాయలు తీసుకోవడం మంచిది. ఏది ఎక్కువగా తీసుకోకూడదు, అలా అని ఏది తక్కువగా తీసుకోకూడదు. ఏదైతే లోపిస్తుందో దాని తాలూకు దుష్ఫలితాలు మన శరీరం పైన మన ఒంట్లో చూపిస్తాయి. కాబట్టి సమపాలలో అన్నీ ఒకే రకంగా సక్రమంగా తీసుకోవడం మంచిది. అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం మంచిది. అలా అని ఎక్కువ కారాలు తీసుకోవడం లేదా ఎక్కువ పులుపులు వాడడం మంచిది కాదు. అలా అని పూర్తిగా మానేయడం కూడా మంచిది కాదు, తగ్గించి వాడుకోవడం మంచిది. తర్వాత నా కడుపు ఉబ్బరం ఉంది, జీలకర్ర రసం తాగితే బాగుంటుంది, జీలకర్ర నీళ్ళు తాగితే బాగుంటుంది, లేకపోతే ఇంకేదో ఆమ్లా పొడి, ఉసిరి పొడి తాగితే బాగుంటుంది అని చెప్పేసేసి అపోహలకు లోనై ఇష్టం వచ్చినట్టుగా ఇది నాకేం చేయదు అని చెప్పేసేసి ఆయుర్వేదమే కదా ఇదేం కాదు అని చెప్పి తెలిసిన వైద్యం సొంతగా తీసుకోవడం మంచిది కాదు. దానివల్ల కూడా చాలా రకాల దుష్ఫలితాలు, దుష్ప్రభావాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా డాక్టర్ సలహాలు పాటిస్తూ వాడడం మంచిది. జీర్ణకోశ వ్యాధుల్లో చాలా రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. గ్యాస్ట్రైటిస్ are కడుపుబ్బరం అంటారు, లేదా గ్యాస్ ప్రాబ్లం అని కూడా చెప్తుంటారు. ఇందులో ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అంటే ఉడికి ఉడకని ఆహారం, అన్కుక్డ్ ఫుడ్ అంటారు. అన్కుక్డ్ ఫుడ్ తీసుకోకుండా ఉండడం, తర్వాత డీప్ ఫ్రైలు తీసుకోకపోవడం, మసాలా కర్రీలు లేదా కారం, అతి పులుపు తీసుకోకపోవడం మంచిది. అంతేకాకుండా సమయానికి నీళ్లు తాగడం, సమయానికి నిద్రపోతూ సమయానుకూలంగా భోజనం చేయడం ఎంతైనా మంచిది. అంతేకాకుండా ఇద్దమిద్దంగా ఇష్టానుసారంగా ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు మందులు వాడడం మంచిది కాదు. ఏదైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్నట్టయితే, కడుపు ఉబ్బరం ప్రాబ్లం ఉన్నట్టయితే, అవస్థ ఉంటే డాక్టర్లను సంప్రదించి, వైద్యులను సంప్రదించి డాక్టర్ల సలహా మేరకే మందులు వాడడం ఎంతైనా మంచిది. ఆయుర్వేదంలో ఈ రోజుల్లో మంచి ప్రభావవంతమైన మందులు ఎన్నో కలవు. కాబట్టి నియమానుసారంగా ఆహార నియమాలు పాటిస్తూ మందులు వాడడం మంచిది. అంతేకాని ఇద్దమిద్దంగా ఇష్టానుసారంగా మందులు వాడకూడదు. అతి ఎక్కువగా గ్యాస్ ట్రబుల్ ఉన్న పరిస్థితుల్లో టీ, కాఫీలు మానేయడం మంచిది. మామూలుగా గోరువెచ్చని పాలు షుగర్తో పాటు తీసుకోవచ్చు. పళ్ళు కూడా అన్ని రకాల పళ్ళు, పళ్ళ రసాలు తినవచ్చును. భోజనం తర్వాత మధ్యాహ్నం కానీ రాత్రి వేళలో కానీ భోజనం ముగించాక ఒక అరటిపండు తినడం మంచిది. నీళ్లు తాగడం కూడా ఉదయం లేవగానే తాగగలిగినన్ని నీళ్ళు, నీళ్ళు ఎలాగో తాగమన్నా లీటర్ లీటర్లు తాగకూడదు, దానివల్ల వేరే ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి తాగగలిగినన్ని ఒక గ్లాసు నుంచి ఒకటి రెండు గ్లాసులు లేదా మూడు గ్లాసులు నీళ్ళు తాగాలి. గోరువెచ్చటి నీళ్ళు తాగడం మరీ మంచిది. ఆ తర్వాత దినవారీ కార్యక్రమాలు ఏదైతే ఉందో కాలకృత్యాలు తీర్చుకోవడం అలాంటివి చేసి స్నానాదులు ముగించుకొని అల్పాహారం చేసేలోపు మరి ఒక గ్లాస్ కానీ రెండు గ్లాసులు కానీ నీళ్లు తాగవలెను. మనం టిఫిన్ చేస్తున్న పరిస్థితుల్లో అల్పాహారం తీసుకునే టైంలో నీరు తాగకూడదు. టిఫిన్ ముగించాక, పలహారం ముగించాక ఒక గంట తర్వాత లేదా గంట నుంచి రెండు గంటల మధ్యలో మట్టుకు నీళ్లు తీసుకోవాలి. ఎట్ the time మామూలుగా టిఫిన్ చేస్తున్నప్పుడు పోలు మారినా ఏదైనా గొంతుకు అడ్డుపడ్డట్టయితే కొంత నీళ్లు తీసుకోవచ్చు, అంతేకాని టిఫిన్ చేస్తున్నప్పుడు నీళ్లు తాగకూడదు. పలహారం చేశాక రెండు గంటలు, గంట నుంచి రెండు గంటల తర్వాత నీళ్లు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఏదైనా మందులు వేసుకుంటే అప్పుడు టిఫిన్ తర్వాత మందు వేసుకోవచ్చును. ఆ తర్వాత భోజనం వరకు, భోజన సమయం పన్నెండు ఒకటి రెండు మధ్యలో భోజనం చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎవరైనా మధ్యాహ్నం రెండు గంటల వరకు, ఒకటి నుంచి రెండు గంటల మధ్యలో భోజనం చేస్తున్నారు. ఆ భోజనం విరామం టైంలో, ఉపాహారం నుంచి భోజనం విరామం టైంలో రెండు నుంచి మూడు నాలుగు గ్లాసుల నీళ్లు తాగొచ్చు. రెండు లేదా మూడు నాలుగు ఆ విధంగా మామూలు నీళ్లు తాగొచ్చు. మళ్ళీ భోజనం చేసేటప్పుడు నీరు తాగకూడదు.
మింగడంలో ఏదైనా త్రేన్పులు రావడం, సరిగ్గా మింగలేని పరిస్థితి ఏర్పడితే కాస్త నీళ్లు తీసుకోవచ్చు. అంతేకాని భోజనం చేస్తున్నప్పుడు నీరు తాగకూడదు. భోజనం ముగించాక గంట నుంచి రెండు గంటల మధ్యలో రెండు మూడు గ్లాసుల నీళ్లు తాగవచ్చును. అంతేకాని భోజనం మధ్యలో నీళ్లు తాగకూడదు. అప్పటి నుండి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు స్నాక్స్ టైం అంటున్నాము ఈ మధ్యలో, అంటే ఈవినింగ్ బ్రేక్. అప్పటి వరకు ఒకటి రెండు గ్లాసుల నీళ్లు తాగవచ్చును. సాయంత్రం పళ్ళు కానీ లేకపోతే ఏదైనా బిస్కెట్స్ కానీ ఏదైనా ఉపాహారం తీసుకోవచ్చును. ఎందుకంటే రోజు మొత్తంలో కొంత కొంత ఆహారం తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మనను మనం కాపాడుకోవచ్చు. ఎలాంటి మందులు లేకుండా కాపాడుకోవడానికి ఇది ఒక సుగమమైన మార్గం అన్నమాట. కాబట్టి సాయంత్రం పళ్ళ రసాలు లేదా డైరెక్ట్ పళ్ళు, పళ్ళు లేని వాళ్ళు, తినలేని వాళ్ళు మట్టుకే జ్యూస్ తీసుకోవడం మంచిది. అలా కాని పక్షంలో పళ్ళున్న వాళ్ళు, ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ముక్కలుగా డైరెక్ట్ తీసుకోవడం, పళ్ళు డైరెక్ట్గా అలాగే స్వచ్ఛతగా తీసుకోవడమే మంచిది. పళ్ళు పళ్ళ రసాలలో శర్కర కానీ, పాలు కానీ, మజ్జిగ కానీ కలపకూడదు, ఎంత మాత్రం కలపకూడదు. అలా కలిపితే విషాహారం కిందికి మారిపోయే అవకాశం ఉంది. కాబట్టి పళ్ళ రసాలలో మిల్క్ మేడ్ కానీ, పాలు కానీ, మజ్జిగ కానీ, పెరుగు కానీ ఇలాంటివి కలపకూడదు. ఎలా ఉన్న పళ్ళను అలాగే తీసుకోవడం ఆరోగ్యానికి మంచిది. ఏ పరిస్థితుల్లోనూ పాల పదార్థాలను, ఉప్పు పదార్థాలను, శర్కర పదార్థాలను కలపకూడదు. అన్ని రకాల పళ్ళు యథావిధిగా తీసుకోవడమే మంచిది. దీనివల్ల ఆరోగ్యానికి మంచిది. విషాహారం అంటే అర్థం విషభ్రమించి ప్రాణం పోతుందని కాదు. దానివల్ల దుష్ఫలితాలు ఎన్నో ఎదురై రానున్న కాలంలో వింత వింత జబ్బులు, రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పళ్ళు దయచేసి జాగ్రత్తగా యథావిధిగా ఎలా ఉన్న ఫలాలను, ఎలా ఉన్న కాయలను అలాగే తీసుకోవాలి, అంతే తప్ప ఏం చేయకూడదు. రాత్రి సమయంలో కూడా భోజనం వేళకి ఎనిమిది, వీలైతే ఎనిమిది గంటల లోపల భోజనం ముగించుకోవడం మంచిది. అప్పుడు కూడా ఆరోగ్యవంతులు ఎవరైనా కూడా మామూలుగా రైస్, కర్రీస్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవచ్చు. రసం, పాలు, పెరుగు మంచిగా తీసుకోవడానికి అవకాశం ఉంది. ఆ విధంగా భోజనాన్ని ముగించవచ్చు. ఇలా ఈ విధంగా మళ్ళీ కూడా రాత్రి కూడా భోజనం చేసే ముందు నీరు తాగకపోవడం చాలా మంచిది. భోజనం పూర్తి చేసిన తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని మామూలుగా గంట తర్వాత ఒకటి రెండు గ్లాసుల నీళ్లు తాగేసి సింపుల్ వాక్, మామూలుగా నడవడం మంచిది. ఒకంత వేగం, మరీ వేగంగా కాకుండా కొంత నడక మంచిది. పూర్వకాలంలో ఏమీ తెలియని కాలంలో కూడా తిన్న వెంటనే పడుకోకూడదు అని ఒక సామెత ఉండేది, పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఎవరికీ తెలియదు, టీవీ ముందు కూర్చోవడం, తినడం, మనం ఎంత తింటున్నామో మనకే తెలియదు. కాబట్టి టీవీ చూస్తూ, దూరదర్శన్ చూస్తూ, వార్తలు చూస్తూ ఆహారం తీసుకోకపోవడం చాలా మంచిది. మీది ముఖ్య ముఖ్య కారణం ఏంటి అంటే టీవీ చూస్తూ భోజనం చేయకూడదు.
అది బాగా గుర్తుపెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోవాలి. ఎందువల్ల అంటే మనం టీవీ చూస్తూ ఎంత తింటున్నామో మనకు తెలియదు. అవసరానికి మించి ఎక్కువ తింటాము. ఒక్కొక్కసారి అవసరం తెలియక తక్కువ తింటాము. తక్కువ తింటే నీరసం వస్తుంది. ఎక్కువ తింటే అన్వాంటెడ్ ఫుడ్ తీసుకొని ఊబకాయం పెరగడం లేదా బరువు పెరగడం ఇలాంటివి సంభవిస్తాయి. ఊబకాయం పెరగడం లేదా బరువు పెరగడం వల్ల కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం ప్రాబ్లమ్స్, జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా పైన చెప్పిన సలహాలను పాటించడం ఎంతైనా మంచిది. ఆహార నియమాలు కానీ నీరు తీసుకునే జాగ్రత్తలు పాటిస్తే కడుపుబ్బరం కానీ గ్యాస్ ట్రబుల్స్ కానీ మన దరిదాపుల్లోకి దాదాపుగా రావనే చెప్పాలి. ఎలా ఉదయం లేచినప్పటి నుండి రాత్రి విశ్రమించే వరకు, భోజనం తర్వాత పడుకునే వేళ వరకు మనం ఎలాగైతే నీరు తీసుకునే జాగ్రత్తలు చెప్పమో అలా తీసుకుంటే మంచిది. అలా అని నీరు ఎక్కువగా తీసుకోవడం, ప్రతిసారి లీటర్ లీటర్ తాగడము మంచిది కాదు. అలా అని పూర్తిగా మానేయడము మంచిది కాదు. కాబట్టి కొంచెం కొంచెంగా నీళ్లు తీసుకోవడం చాలా మంచిది. ఆహారంతో పాటు తీసుకోవడం వల్ల మనం భుజించినటువంటి ఆహారం ఏదైతే ఉందో అది సరిగా జీర్ణం అవ్వదు. అందువల్ల సమయం తీసుకొని భోజనాంతరం గంట రెండు గంటల తర్వాత నీళ్లు తీసుకోవడం శ్రేయస్కరం. దీనివల్ల మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమవుతుంది, శరీరం పైన భారము పడదు, చాలా ఆరోగ్యంగా ఉండడం, మనకి మందులు లేకుండా గ్యాస్ ట్రబుల్స్ రావు. ఇవన్నీ చెప్పిన నియమాలను నియమానుసారంగా వాడడం చాలా మంచిది. మందులు అనుకున్నట్టయితే గ్యాస్ అంతకబట్టి అనే ట్యాబ్లెట్స్ దొరుకుతాయి. ఉదయం సాయంత్రం ఒక్కొక్క మాత్ర వేసుకుంటే చాలు. సో ఇవన్నీ పాటిస్తూ జాగ్రత్తలు పాటిస్తే కడుపుబ్బరం, గ్యాస్ట్రైటిస్ మన దరిదాపుల్లోకి చేరదు. గ్యాస్ ట్రబుల్కి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, తీసుకోకూడని ఆహార పదార్థాలు. సో సాఫ్ట్ డ్రింక్స్ అని, కూల్ డ్రింక్స్ అని, శీతల పానీయాలని అతి ఎక్కువగా తాగడం, కేక్స్ తినడం, బర్గర్స్ తినడం, పిజ్జాస్ తినడం, వీటన్నింటి వల్ల కూడా కడుపుబ్బరం, గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ట్రబుల్స్, Ulcers ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఈ పైన తెలిపిన ఆహార పదార్థాలు ఏవి కూడా తీసుకోకపోవడం మంచిది. అది కాకుండాను మద్యపానం ఏ పరిస్థితుల్లోనూ సేవించకూడదు. ఆహార పదార్థాల్లో అన్ని రకాల కూరగాయలు తీసుకోవడం ఎంతైనా మంచిది. పైన చెప్పినట్టుగా సాఫ్ట్ డ్రింక్స్ అంటే సాఫ్ట్గా మనిషిని చంపేస్తుందనే అర్థం ఇండైరెక్ట్గా. కూల్ డ్రింక్స్ అని అసలు తీసుకోకపోవడం చాలా మంచిది. దీనివల్ల కూడా కడుపుబ్బరం, గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ట్రబుల్స్, Ulcers వస్తున్నాయి అని ఎన్నో రకాల అధ్యయనాల్లో తెలిసింది. అది కాకుండా మద్యపానం సేవించడం కూడా అసలే మంచిది కాదు, ఆరోగ్యానికి చాలా రకాల చేటు చేస్తుంది.
దీనివల్ల కూడా గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ప్రాబ్లమ్స్, కడుపు ఉబ్బరం అత్యధికంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రకమైన లిక్విడ్స్ తీసుకోకపోవడం మంచిది. సురాపానం కూడా తీసుకోకూడదు. దీనివల్ల శరీర బరువు పెరగడం, ఊబకాయం పెరగడం, తర్వాత బరువు పెరగడం జరుగుతుంది. కాబట్టి ఈ జంక్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో కేక్స్, బర్గర్స్, పిజ్జాస్ ఇవి తీసుకోకపోవడం మంచిది. సాఫ్ట్ డ్రింక్స్ అండ్ కార్బైడ్స్ అంటారు, అవి తీసుకోకపోవడం కూడా మంచిది. విషవాయువులు ఉంటాయి. సో మన ప్రాణానికి హానికరం కార్బైడ్స్ కాబట్టి తీసుకోకూడదు. మనం ఎంతసేపు గ్యాస్ట్రైటిస్, గ్యాస్ వస్తుంది నాకు అనుకుంటున్నాం కనుక శీతల పానీయాలలో కార్బైడ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి తీసుకోకూడదు. సొంతంగా మందులు వాడడం, సొంతంగా చికిత్స చేసుకోవడం, లేదా పక్కవారిని చూసుకుని ఏవేవో తోచిన మందులు వాడడం, తోచిన ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం లేదా పూర్తిగా తగ్గించడం, ఇలాంటి చేయడం వల్ల కూడా మన శరీరానికి నష్టం జరుగుతుంది. సో దీనివల్ల రకరకాల వింత జబ్బులు, గ్యాస్ట్రైటిసే కాకుండా వేరే రకాల జబ్బులకు లోనవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరో చెప్పిన మందులు వాడడం, ఎవరో చెప్పిన ఆకులు నమలడం, లేదా ఎవరో చెప్పిన దినుసులు తీసుకోవడం మంచిది కాదు. చాలామంది ఈ ఆకు తింటే తగ్గుతుంది, లేకపోతే ఆ చూర్ణం తింటే తగ్గిపోతుంది నాకు గ్యాస్ట్రైటిస్, లేకపోతే వాళ్ళకి పక్కింటి వాళ్ళకి ఏదో తీసుకుంటే తగ్గిందంట నాకు తగ్గుతుంది అని చెప్పేసి ఎవరో చెప్పిన మాటలతో, లేదా పుదీనా ఆకు తింటే తగ్గుతుంది, ఇంకేదో ఆకు తింటే తగ్గుతుంది, యాలక్కాయ నమిలితే తగ్గుతుంది, లవంగం తింటే తగ్గుతుంది, లేదా మిరియం పొడి తింటే తాగితే తగ్గుతుంది అని చెప్పేసేసి అపోహలకు లోనై ఏవేవో పదార్థాలు తీసుకోవడం ఎంతవరకు సమంజసం కాదు. కావున ఇలాంటి పదార్థాలు ఏవి వాడకూడదు. కాబట్టి ఈ పైన చెప్పిన ఆహార పదార్థాలు నిర్దిష్టంగా మానేయడమే మంచిది. అలా కాకుండా వాడితే జబ్బులకు లోను కావడం, మనం చెప్పినటువంటి కడుపుబ్బరం, గ్యాస్ట్రైటిస్కి, అల్సర్కి లోను కావడం జరుగుతుంది. వింత వింత ఆహార పదార్థాలు ఏ పరిస్థితుల్లో వాడకూడదు. వంట నూనెలు నిర్దిష్టంగా మన ప్రాంతంలో వాడుతున్నటువంటి ఆహార నియమాలు పాటించడమే మంచిది. చైనా ఫుడ్ అని చెప్పేసేసి వాల్నట్స్ తినడం, లేతే దానిపై నూడిల్స్ తినడం, మ్యాగీ తినడం ఇలాంటి మన ఆహార పదార్థాలు కాదు. అయినప్పటికీ చాలామంది ఇళ్ళలో నూడిల్స్ తినడం లేదా మ్యాగీ తినడం ఇలాంటివి చేస్తున్నాం. సో అవి మన శరీరానికి సరిపడక వింత రకాల జబ్బులు, గ్యాస్ ప్రాబ్లం పెరగడం, యాసిడిటీస్ పెరగడం, కడుపులో మంట అనేటి లక్షణాలు వెలువడుతున్నాయి. కాబట్టి మన ప్రదేశాన్ని బట్టి ఆహార నియమాలు పాటించడం చాలా మంచిది. వంట నూనెలు కూడా sunflower oil, rice brown oil లేదా ఇంకేదో ఆయిల్స్ ఉన్నాయి. కొత్త కొత్తగా చాలా రకాల వంట నూనెలు వస్తున్నాయి మార్కెట్లో. ఎలాంటి నూనెలు వంటలో వాడకూడదు. మనం ఎంతసేపు మంచి రిచ్ ఆయిల్స్, that is మనం దక్షిణ భారతదేశంలో వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె మాత్రమే వంటల్లో ఉపయోగించడం మంచిది. దాంతోపాటుగా గ్యాస్ట్రైటిస్ ఉన్నవాళ్ళు, అల్సర్ ఉన్నవాళ్ళు నెయ్యి కూడా వాడవచ్చును. నెయ్యి వాడడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. బీపీ ఉన్నవాళ్ళు లేదా హార్ట్ డిసీజ్ ఉన్నవాళ్ళు మితంగా నెయ్యి వాడడం మంచిది. ఎవరైనా మితంగా నెయ్యి వాడడం వల్ల ప్రమాదం లేదు. అతిగా వాడడం, అత్యధికంగా నెయ్యి వాడడం లేదా అత్యధికంగా నూనెలు వాడడం, రైస్లో చాలామంది నూనె వేసుకుంటారు, అలా నూనె వేసుకోవడం కూడా మంచిది కాదు. లేదా మిగిలిపోయిన ఫుడ్, ఆహారం ఏదైతే ఉందో మరుసటి రోజు అదే ఆహారాన్ని భుజించడం వల్ల, దాన్ని ఫ్రై చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని తినడం వల్ల కూడా గ్యాస్ ప్రాబ్లం చాలా వస్తాయి. మిగిలిపోయిన కూరలు లేదా మిగిలిపోయిన రైస్, ఆహార పదార్థాలు ఎంత మాత్రం మరుసటి రోజు తీసుకోకపోవడం చాలా మంచిది. కాబట్టి ఇలాంటి నియమాలన్నీ పాటిస్తూ సరైన మందులు వాడడం, డాక్టర్ సలహా ప్రకారమే వైద్య సలహాలు పాటించడం, పైన చెప్పినట్టుగా ఆహార నియమాలు పాటించడం ఎంతైనా మంచిది. అంతేకాని సొంత వైద్యం చేసుకోవడం ప్రాణాంతకమే. తెలిసి తెలియని వైద్యం లేదా పక్కవారి సలహా ప్రకారం వాడడం ఎంత మాత్రము సమంజసం కాదు. దీనివల్ల చాలా ప్రమాదానికి లోనవుతారు. ఇలా మేము చెప్పినటువంటి ఆహార నియమాలు, మందులు సరిగ్గా పాటించినట్టయితే, పద్ధతి ప్రకారంగా వాడినట్టయితే ఏ పరిస్థితుల్లోనూ గ్యాస్ట్రైటిస్, గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీస్ మీ దరిదాపుల్లోకి చేరదు.